GHMC స్వచ్ఛ టాయిలెట్స్ నిర్వహణలో ప్రజాధనం వృధా అవుతున్నా పట్టించుకోని టిఆర్ఎస్ ప్రభుత్వం. కూకట్పల్లి సర్కిల్ అధికారులు. శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద డివిజన్ పరిధిలో డివిజన్ అధ్యక్షుడు నరసింహారావు అధ్యక్షతన కంటెస్టెడ్ కార్పొరేటర్ జిల్లా మహిళా మోర్చా సెక్రటరీ విద్యా కల్పన ఏకాంత గౌడ్ ఆధ్వర్యంలో డివిజన్లోని మాధవరం కాలనీలో నిరుపయోగంగా పడి ఉన్న స్వచ్ఛ హైదరాబాద్ పబ్లిక్ టాయిలెట్స్ సందర్శించడం జరిగింది. GHMC అధికారులు 3.5 లక్షల నుండి 5 లక్షల వరకు వెచ్చించి పబ్లిక్ టాయిలెట్స్ని ఉపయోగం లేని చోట ఏర్పాటు చేసి GHMC అధికారులు, కాంట్రాక్టర్లు భారీ ఎత్తున ప్రజాధనాన్ని వృధా చేయటమే కాకుండా పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేసే విషయంలో భారీ అవకతవకలు జరిగాయని ఆరోపించారు. GHMC అధికారులు ఇప్పటికైనా స్పందించి ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజాధనం వృధా కాకుండా ప్రజలకు ఉపయోగపడే ప్రాంతాల్లో స్వచ్ఛ హైదరాబాద్ పబ్లిక్ టాయిలెట్స్ని ఏర్పాటు చేసి పబ్లిక్ టాయిలెట్స్ నిర్వహణపై దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రధాన కార్యదర్శి రాజు, జిల్లా డిఎన్టీ సంఘం కన్వీనర్ ఎతరి రమేష్, జిల్లా బీసీ అధికార ప్రతినిధి భాస్కర్ గౌడ్, బీజేపీ నాయకులు గణేష్ గౌడ్, జితేందర్, బీజేవైఎం అధ్యక్షులు సాయి కుమార్, సంతోష్ కుమార్, లక్ష్మణ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మేము శేర్లింగంపల్లి నియోజకవర్గం వివేకానంద డివిజన్ పరిధిలోని మాధవరం కాలనీలో అనవసరంగా అంటే అవసరం లేని చోట ఏర్పాటు చేసిన స్వచ్ఛ టాయిలెట్స్ దగ్గర మనం ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. మీరు ఇదంతా చూడొచ్చు ఒకసారి. అసలు ఈ టాయిలెట్స్ ఏర్పాటు చేసిన ప్రాంతంలో ఈ చెత్త చెదారం మొత్తం అన్ని తీసుకొచ్చి ఈ పెట్టి ఈ టాయిలెట్స్ కూడా ఎలాంటి అవసరం లేని చోట ఇక్కడ దాదాపు ఈ టాయిలెట్స్కి 3.5 లక్షల నుంచి 5 లక్షలు ఖర్చు అవుతుంది. ఇది మరి అధికారులు, కాంట్రాక్టర్లు వాళ్ళ లబ్ధి కోసం ఏర్పాటు చేశారా లేకపోతే ప్రజా ఉపయోగం కోసం ఇక్కడ ఏర్పాటు చేశారా అనేది వాళ్ళకే తెలియాలి. ఈరోజు ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఈరోజు ఇట్లాంటి టాయిలెట్స్ ఇట్లాంటి చాలా అంటే డివిజన్లో కావచ్చు, మా నియోజకవర్గంలో కావచ్చు, చాలా నిరుపయోగంగా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ అవసరాలకు అంటే వాళ్ళ కాంట్రాక్టర్లు లేకపోతే అధికారుల జేబులు నింపుకోవడానికి అవసరం లేని చోట ఏర్పాటు చేయడం, మళ్ళీ దాన్ని ఎలాంటి మెయింటెనెన్స్ లేదు. మీరు చూడొచ్చు ఇక్కడ ఇది వాటర్ కానీ ఇదంతా ఏం లేదు. అసలు ఇది వాడుకోవడానికి ఎలాంటి వాడుకునే పరిస్థితిలో లేదు ఇది ఈ స్వచ్ఛ టాయిలెట్స్. GHMC అధికారులు మరి ఇప్పటికైనా స్పందించి ఈ అవసరం లేని చోట ఇలా స్వచ్ఛ టాయిలెట్స్ ఏర్పాటు చేసి ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఇది ప్రజలకు ఉపయోగపడే విధంగా స్వచ్ఛ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే మేము బీజేపీ తరఫున మేము కూడా స్వాగతిస్తాం. ఇట్లా ప్రజాధనాన్ని వృధా చేసి ప్రజలకు ఎలాంటి ఉపయోగకరంగా లేకుండా కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చే విధంగా అధికారులు ప్రవర్తిస్తే మాత్రం బీజేపీ తరఫున ఖచ్చితంగా పోరాడతాం, అధికారులను నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ.